ఒక స్త్రీ యొక్క గుణం ఆమె కుటుంబం మరియు భర్తపై ఎంత ప్రభావం చూపుతుందో చెబుతుంది యోగ్యురాలు అంటే ధర్మముతో జ్ఞానముతో ప్రేమతో నిండిన స్త్రీ ఆమె తన భర్తకు కిరీటము గౌరవం ఆనందం శాంతి యొక్క చిహ్నం అటువంటి భార్య భర్త జీవితాన్ని ఆశీర్వదిస్తుంది కానీ సిగ్గు తెచ్చునది అంటే దుర్గుణములు అసహనం అహంకారం లేదా అవిశ్వాసమున్న స్త్రీ ఆమె తన భర్తకు లోపలి నుంచి నాశనమును తెస్తుంది అది ఎముకలకు కుళ్ళు అన్నట్టుగా అంటే అంతరంగ దుఃఖం బాధ అవమానం కలిగిస్తుంది అంటే ఒక ధర్మవంతమైన ప్రేమతో నిండిన భార్య భర్తకు గౌరవం ఆనందం మరియు శాంతి తెస్తుంది కానీ దుర్గుణం కలిగిన స్త్రీ కుటుంబానికి బాధ మరియు అవమానం తెస్తుంది చివరగా ఈ వచనం మన మనందరికీ పురుషులు మరియు స్త్రీలకు ఒక బోధన అంటే సత్యం ప్రేమ చోటే దేవుని ఆశీర్వాదం ఉంటుంది